హాయ్ అండి, ఇది triple bedroom flat, 1528 SFT. ఇది ఈస్ట్ ఫేస్ అండి. ఇది హాల్. వుడ్ వర్క్ కూడా చాలా బాగా ఉంది. డిజైన్స్ కూడా చాలా బాగా చేపించారు. ఇది డైనింగ్ టేబుల్, డైనింగ్ ఏరియా ఇది. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది ఈ బెడ్రూమ్ కూడా వెలుతురు ఉందండి. ఇక్కడ కూడా విండో ఉంది, బాగుందండి. ఇది ఒక వాష్రూమ్ అండి. ఇది కిచెన్ రూమ్ అండి. కిచెన్ అండి. ఇది వచ్చేసి వాష్ ఏరియా. వాష్ ఏరియా. ఇది వచ్చేసి పూజ గది అండి. ఇది పూజ గది అండి. వెంటిలేషన్ చాలా బాగుంటుందండి ఈ ఫ్లాట్కి. మొత్తం ఫ్లాట్ వచ్చేసి 1528 SFT అండి. ఇది ఈస్ట్ ఫేస్ అండి. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. అన్ని బెడ్రూమ్లో కబోర్డ్స్ ఉన్నాయండి. ఇది ఒక వాష్రూమ్ అండి. వాష్రూమ్ కూడా ఇది కూడా పెద్దగానే ఉంది. ఇది వచ్చేసి ఇక్కడ ఒక విండో ఉందండి. ఇక్కడికి వెలుతురు ఉంటుందండి. ఇది ఒక విండో అండి. 2 విండోస్ ఉన్నాయి. మీకు వెలుతురు చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్క రూమ్కి వెంటిలేషన్ కానీ వెలుతురు కానీ చాలా బాగుందండి ఫ్లాట్. ఈ ఫ్లాట్ నచ్చినట్టయితే మేము ఇచ్చే కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి.